హలో, హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను అని మా అమ్మాయి అనమంటుంది, నాకు తెలియదు. సరే, ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, గత 2-3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మా ఏరియాలో, మేము ఉంటున్నటువంటి ఏరియాలో వరదలు బాగా వచ్చేసి ఉన్నాయి. వరద ఉధృతి బాగా పెరిగిపోయి ఉంది. ఇక్కడ వరకు నాకు వరద వాటర్ వచ్చినాయి. సో ఈ వరద వాటర్ వలన మా ఇంట్లోకి కూడా, మేము ఉంటున్న ఇంట్లోకి కూడా వాటర్ వచ్చేసి ఉన్నాయి. సో దానికి మేము చేస్తున్న విషయం, మేము పడుతున్న కష్టాలు అంతా ఇంత కాదు. ఏంటంటే పొద్దున 7 గంటల నుంచి మాకు ఇంట్లో కరెంట్ కూడా లేదు. కరెంట్ లేక తర్వాత ఇంట్లోకేమో వాటర్ వచ్చేసినాయి. బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలంటే కూడా తెచ్చుకోలేని పరిస్థితులు. ఇలాంటి కష్టాల్లో మా సండే, ఈ సండే అలా గడుస్తుంది. సరే, మీకు ఒకసారి మా ఇంటి దగ్గరకు వచ్చిన వరద వాటర్, ఆ ఫ్లడ్ వాటర్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది సెకండ్ టైం అనమాట వరదలు రావడం అనేది. సో ఇంతకుముందు నాకు నా చిన్నప్పుడు నేను ఎప్పుడో 9th class 10th class చదివేటప్పుడు నాకు వరదలు వచ్చినట్టుగా నేను విన్నా. కానీ తర్వాత మళ్ళీ అంత భారీ ఎత్తున మళ్ళీ వరద నీరు రావడం, ఫ్లడ్ వాటర్ రావడం అనేది ఇదే మళ్ళీ ఇంకొకసారి రెండోసారి చూస్తున్నాను నేను నా లైఫ్లో. సో అప్పుడు వచ్చిన ఫ్లడ్ వాటర్ చాలా తక్కువ లోతే వచ్చింది, కానీ ఇప్పుడైతే నాకు ఇక్కడ వరకు ఆ ఫ్లడ్ వాటర్ వచ్చేసినాయి. సో చాలా బీభత్సమైన పరిస్థితి ఇది. సో మా ఏరియాలో వచ్చిన ఈ ఫ్లడ్ వాటర్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. అప్పుడెప్పుడో చెన్నైలోనో లేకపోతే వైజాగ్లోనో, వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎట్లా ఉంది అప్పుడెప్పుడు చెన్నైలోనో లేకపోతే వైజాగ్లోనో వచ్చిన ఫ్లడ్ వాటర్ చూడడమే కానీ బట్ మాకు ఫ్లడ్స్ అనేది తెలియదు. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, అది కూడా ఎక్కడి వరకు అంటే మోకాళ్ళ లోతు వరకు వాటర్ వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ ఆల్ నేను నిలబడితే ఇక్కడ వరకు వాటర్ వచ్చేసి ఉన్నాయి పరిస్థితి. నేను బయటికి వెళ్ళి నిలబడితే పొద్దున పాల ప్యాకెట్ తెద్దామని బయటికి వెళ్తే ఇక్కడ వరకు వచ్చేసి ఉన్నాయి వాటర్. చాలా హారిబుల్ సిచ్యువేషన్స్లో ఉన్నాం మేము. సరే, మా అమ్మాయి అయితే ఈ 2 రోజులు నిన్న హెవీ రెయిన్ కారణంగా నిన్న హాలిడే తీసుకుంది. అఫ్కోర్స్ నేను కూడా హాలిడే తీసుకున్నాను. ఈరోజు సండే. తర్వాత రేపు వచ్చేసరికి ఏంటంటే రేపు మళ్ళీ ఫ్లడ్ వాటర్ అంతా ఉండిపోయింది కదా, సో స్కూల్స్ కాలేజీలు అన్నీ సెలవులు ఇస్తారు కాబట్టి మళ్ళీ మేమిద్దరం మళ్ళీ రేపు ఇంట్లోనే. ఈ ఫ్లడ్ వాటర్ తగ్గితేనే మేము స్కూల్కి కానీ, నేను ఆఫీస్కి కానీ తను స్కూల్కి కానీ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే లేదు. ఫ్లడ్ వాటర్ అలాగే కంటిన్యూ అయితే ఇంకెలాగ మేము మా లైఫ్ ఎట్లాగా ఏంటనేది అర్థం కావట్లేదు. సరే, ఇదంతా క్లియర్ అవడానికి ఒక 4-5 డేస్ పడుతుందని చెప్పి గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్న ఇన్ఫర్మేషను. సరే, ఎలా ఉన్నాయి నాన్న ఫ్లడ్ వాటర్ చెప్పు?
చాలా ఎక్కువ వచ్చాయి,
ఎక్కువ వచ్చాయి వాటరు నీకు?
ఇక్కడ దాకా వచ్చేసాయి నీళ్ళు.
అవునా? ఇప్పుడు మా అమ్మాయి నిలబడితే మా అమ్మాయి మునిగిపోద్ది, ఏం కనపడదు. మా కార్ అయితే కంప్లీట్గా ఆగిపోయింది. సో వాటర్ తేలుతా ఉందని చెప్పి అంటుంది. కాబట్టి బండి మా ఫాదర్ బండి అయితే కొట్టుకుపోయింది వాటర్లో.
బండి కూడా తాలుతుంది,
అప్పుడెప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ మేము ముంబై ఫ్లడ్స్లో ఉన్నప్పుడు చూసాం కానీ బట్ విన్నాం కానీ చూడలేదు.
కొట్టుకుపోయిందా?
బట్ ఇప్పుడు మేము లిటరల్గా మేము ఫస్ట్ టైం చూస్తున్నాం అది.
ఫస్ట్ టైం చూస్తున్నా.
సరే, చిన్న వాటర్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూపిద్దామా? రైట్, ఇలా ఉన్నాయి ఫ్లడ్ వాటర్ మా ఇంటి దగ్గర మాకు వచ్చిన ఫ్లడ్స్. ఇది పరిస్థితి.
అవును, మా ఇంటి దగ్గర కూడా చూడండి,
మా ఇంటి దగ్గర ఫ్లడ్ వాటర్ ఇలా వచ్చినాయి. అలా కాలువ ఎక్కడుందో, డ్రైనేజ్ ఎక్కడుందో, గుంటలు ఎక్కడున్నాయో వాళ్ళిద్దరు చూడండి పాపం వాటర్లో ఇదైపోయారు. సో ఎంత హారిబుల్ సిచ్యువేషన్ అంటే అసలు అంత ఇదంతా ఫ్లడ్ వాటరే మొత్తం కంప్లీట్గా.
అట్టెళ్ళాక చూపిస్తాము చూడండి.
ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా వాటర్ వచ్చేసినాయి.
అవును, మా ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి.
అందరూ మా ఇంట్లో కూడా వాటర్ వచ్చేస్తే మేము పైకి వచ్చేసాం.
అద్దుకున్న వాళ్ళ ఇంట్లో
పైకి వచ్చేసి నిలబడ్డాము. సో డాబా పైన నిలబడ్డాము. ఇది కూడా నా వెనకాల కూడా చూడండి వాటర్, నా వెనకాల కూడా చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. సో ఇది పరిస్థితి, మా పరిస్థితి. సో ఈరోజు సాయంత్రం పరిస్థితి ఏంటో, ఈరోజు నైట్ డిన్నర్ ఏంటో, నైట్ ఎక్కడ పడుకోవాలో ఏంటో ఏమీ అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎలా ఈ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసాం ఏంటనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, సో వెదర్ కూడా ఉందా అసలు? బాగా మబ్బులు పట్టేసి ఎలా ఉందో చూడండి వెదర్ కూడా. హారిబుల్ సిచ్యువేషన్స్ అన్నమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే కొండ ఇది. ఈ కొండను ఆనుకొని ఇక్కడ కొండ చర్యలు కూడా విరిగిపడినాయి అని చెప్పి విన్నాము.
ఇట్రండి చూపి.
సో అలాగా జరిగిందనమాట. చూడండి పాపం, అయ్యయ్యో వాళ్ళ ఇల్లు చూడండి, వాళ్ళ ఇంట్లోకి వాటర్ వెళ్ళిపోయినాయి పాపం. మా పరిస్థితి కూడా అంతేలే, వాళ్ళని పాపం అనేది ఏముందిలే, మా పరిస్థితి కూడా మాకు కూడా వాటర్ వెళ్ళిపోయినాయి లోపలికి. ఇదంతా చూడండి, వాళ్ళు వాటర్లో ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు పాపం. సో మొత్తం ఆల్మోస్ట్ ఆల్ మా ఏరియాలో ఉన్న మొత్తం సిచ్యువేషన్ అంతా ఇది ఇలా.
చూడండి కింద ఇద్దరు.
సో ఇదండి పరిస్థితి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ సిచ్యువేషన్ ఎట్లా మేము ఫేస్ చేసాము, ఎట్లా మేము దీన్ని ఏం చేసాము ఏంటనేది నేను అలాగే నిస్సి మేమిద్దరం కలిసి మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాం. Okay, until then bye bye.
Bye.